Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much.
ఈ యొక్క ఏసర్ ట్యాబ్లో పొరపాటున ఈ విధంగా అన్ని యాప్స్ అనేది వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే, మీరు ఒకసారి గమనించినట్టయితే ఇక్కడ ఈ ఏసర్ ట్యాబ్లో ఇది జగనన్న బైజూస్ ట్యాబు ఏసర్ వారు కంపెనీది ఈసారి ఈ విడత పంపిణీ చేయడం జరిగింది. అన్ని యాప్స్ అనేది ఇక్కడ రావడం జరిగింది. ఇందుకు మనము ఈ విధంగా అనుకోని పొరపాటు జరగటం వల్ల ఈ విధంగా వచ్చి ఉంది. దీన్ని మనం ఎలా సెర్చ్ చేసుకోవాలంటే, ముందుగా దీన్ని పైకి స్క్రోల్ చేసినప్పుడు మనకి ఇక్కడ సెట్టింగ్స్ అని కనపడుతుంది. మీరు గమనించినట్లయితే ఇది ఇక్కడ సెట్టింగ్స్ ఉంది. సెట్టింగ్స్ మీద టచ్ చేయాలి. టచ్ చేసినప్పుడు ఇక్కడ స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసినప్పుడు ఇక్కడ మీరు గమనించినట్లయితే సిస్టమ్ అని ఉంది. సిస్టమ్ మీద టచ్ చేయాలి. టచ్ చేసినప్పుడు ఇక్కడ రీసెట్ ఆప్షన్స్ ఉంది. రీసెట్ ఆప్షన్స్ మీద క్లిక్ చేసి మీరు ఇక్కడ మీకు కనిపిస్తున్నట్టు ఎరేజ్ ఆల్ డేటా ఫ్యాక్టరీ రీసెట్ని రీసెట్ చేయాలి. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఈ విధంగా స్క్రీన్ చూపిస్తుంది. ఎరేజ్ ఆల్ డేటా ఉంటుంది. దీనికి ఇక్కడ రైట్ సైడ్ మీరు చూసినప్పుడు ఈ కింద ఎరేజ్ ఆల్ డేటా ఉంటుంది. ఎరేజ్ ఆల్ డేటా మీద టచ్ చేసినప్పుడు ఈ మళ్ళా రీస్టార్ట్ ఫోన్ అనేది రీస్టార్ట్ అవుతుంది. ఏసర్ ట్యాబు రీస్టార్ట్ అయ్యి ఇలా ఫస్ట్ ఎలా ఉందో అలా మనకి రీస్టార్ట్ అయ్యి మళ్ళా మొదటి నుంచి మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఆ డేటా అంతా ఎరేజ్ అయిపోయి మనకి ఫ్రెష్గా ట్యాబ్ ఫస్ట్లో మనం పవర్ ఆన్ చేసినప్పుడు ట్యాబ్ ఎలా అయితే కనిపిస్తుందో అలా కనిపిస్తుంది. ఇక్కడ స్టార్ట్ బటన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కనెక్ట్ టు మొబైల్ నెట్వర్క్ అని వస్తుంది. మనం ఇక్కడ ఏం చేయాలంటే స్కిప్ మీద టచ్ చేయాలి. ఇక్కడ స్కిప్ అని ఉంది, స్కిప్ మీద టచ్ చేయండి. టచ్ చేసినప్పుడు ఆల్రెడీ మీ మొబైల్ నెట్వర్క్ అనేది యాడ్ చేసుకొని ఉన్నాము. ఆల్రెడీ మనకి మొబైల్ నెట్వర్క్ యాడ్ చేసింది అక్కడ విజిబుల్ అవుతుంది. ఇక్కడ మొబైల్ నెట్వర్క్ అనేది అక్కడ చూపిస్తుంది. ఇది కొంచెం ప్రాసెస్ జరుగుతుంది. ఇక్కడ could not connect అని వచ్చినప్పుడు మనం ట్రై అనదర్ నెట్వర్క్ అని రైట్ సైడ్ బాటంలో ఉంటుంది, దాని మీద అయినా టచ్ చేయొచ్చు.
ఇక్కడ స్కిప్ అనేది మాత్రం టచ్ చేయకూడదు. స్కిప్ టచ్ చేస్తే దాదాపు అన్ని యాప్స్ అనేది మళ్ళీ వస్తవి. లేదా మనం ఇప్పుడు బ్యాక్ బటన్ కానీ లేదా ట్రై అనదర్ నెట్వర్క్ అని ఈ రెండిట్లో ఏదైనా మనం చేయొచ్చు. బ్యాక్ బటన్ క్లిక్ చేశాను, అప్పుడు మనకి కనెక్ట్ వైఫై అని చూపిస్తుంది. నా వైఫై ఏదైతే కనెక్ట్ అయ్యిందో ఆ వైఫై మీద నేను మళ్ళీ టచ్ చేస్తున్నా.
ఈ విధంగా నేను గత వీడియోలో చెప్పినట్టు ఇంకా సేమ్ బైజూస్ ఎన్రోల్మెంట్ అనేది చేసుకోవచ్చు.
ఇట్లా ఒక 2 నిమిషాలు ఇది ఈ విధంగా జరుగుతుంది.
ఓకే అండి, thank you very much.
దాటింది కాబట్టి ఇక ఇంకా మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అట్లా could not sign in అని వచ్చిన వారు మాత్రం మళ్ళా బ్యాక్ బటన్ వెళ్ళిపోవాలి. నెక్స్ట్ స్టెప్లోకి వచ్చేసాము. This device belongs to, ఇక్కడ మనం యాక్సెప్టెన్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ గూగుల్ సర్వీసెస్, దీన్ని జస్ట్ పైకి స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేసిన తర్వాత EMM Tectorium enterprise mobility solution, మనం ఇక్కడ గెట్ స్టార్టెడ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ EMM consonant yes అని ఇవ్వాలి. తర్వాత కూడా ఇక్కడ ప్రొసీడ్ అని ఉంది, ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇది కంటిన్యూ అని ఉంటుంది, కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఈ పక్కన చెక్ బాక్స్ ఉంది, ఈ చెక్ బాక్స్లో మీరు టిక్ పెట్టుకోవాలి. చెక్ బాక్స్లో టిక్ పెట్టిన తర్వాత ఒకసారి అని ఇది ప్రాసెస్ ఏం చేయాలనేది ఇక్కడ కొన్ని కొన్ని మనం సపోజ్ ఇప్పుడు బైజూస్ ప్రీమియం అన్నాము. ఇక్కడ నెక్స్ట్ అనేది క్లిక్ చేసి నెక్స్ట్ గెట్ స్టార్టెడ్ అన్నప్పుడు మనకి ఇక్కడ లాగిన్ అడుగుతుంది. ఇక్కడ మనం 5 టైమ్స్ పాత మోడల్ చేసినప్పుడు ఇక్కడ QR code అనేది స్కాన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఏపీ ఈ పాఠశాలలో కూడా మనకి విద్యార్థులకి సంబంధించి ఇక్కడ 3rd class నుంచి 9th class వరకు అనేది ఇవి లిస్ట్ ఆఫ్ క్లాసెస్ చూడండి. ఇక్కడ సపోజ్ తెలుగు వచ్చేసి ఇక్కడ ఒక తెలుగు తల్లికి సంబంధించి ఈ మాసపు కథ ఐకమత్యం మనం దీన్ని చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఈ వీడియో అనేది కూడా మనకి ప్లే అవ్వటం జరుగుతుంది. అయితే వైఫై అనేది ఏపీ ఈ పాఠశాల అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
మనం టీచరు అటెండెన్స్, స్కూల్ అటెండెన్స్ యాప్లో ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ట్యాబ్స్ కంటెంట్ యాక్టివేషన్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మనం ఏ విద్యార్థికి అయితే మనం చేస్తున్నామో ఆ సెక్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ సెక్షన్లో ఆ విద్యార్థి ఓపెన్ చేసినప్పుడు అక్కడ QR code అనేది ఓపెన్ అవుతుంది. అప్పుడు ఆ టైంలో మనం
ఇక్కడ ఈ డివైస్లో ఈ బైజూస్ దాంట్లో ఆల్రెడీ స్క్రీన్ SD card అనేది ఇక్కడ బైజూస్ మీద టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్లో ఈ పైన 5 టైమ్స్ అనేది మనం ట్యాప్ చేసిన తర్వాత ఈ QR code scan చేయమంటుంది. అప్పుడు మనం teacher school attendance app open చేసి అక్కడ QR code అనేది మనం స్కాన్ చేయాలి. QR code scan చేసిన తర్వాత మనకి ట్యాబ్లో ఇలా చూపించడం జరుగుతుంది. మనం ఇక్కడ సెటప్ మీద క్లిక్ ఈ 9th grade కూడా ఓకే అయింది. ఇప్పుడు 10th grade Byju's content అనేది SD కార్డ్ని సింక్ అవుతుంది. కొంచెం ఒక 1 మినిట్ వెయిట్ చేయాలి. ఇక్కడ కూడా ఇక్కడ స్కిప్ బటన్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా తర్వాత I am done అని వస్తుంది. మన చాప్టర్స్ అనేది ప్లే చేసినప్పుడు ఇక్కడ మనకు అనేది ప్లే కావటం జరుగుతుంది. ఇక్కడ మీరు ప్లే కావటం గమనిస్తున్నారు. ఓకే, ఇట్లా మనం ఎగ్జిట్ జర్నీ మీద క్లిక్ చేసి బ్యాక్ వచ్చేస్తాం. అంటే ఈ ట్యాబ్లో ఇంకా బైజూస్ సంబంధించి అంతా ఓకే అయినట్టు గమనించవచ్చు మీరు. ఈ విధంగా ఒక ఏసర్ ట్యాబ్లో బైజూస్ కంటెంట్ ప్లస్ దాని ఎన్రోల్మెంట్ ప్రాసెస్ అనేది ఈ యొక్క వీడియో ద్వారా మీరు పూర్తిగా గ్రహించడం జరిగింది. ఓకే అండి, thank you very much.